వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి మూడు వందల ఎనభై నాలుగో పాట పాడుకుందాం. ఓ ప్రార్థన సుప్రార్థన నీ ప్రభావం మరతునా నా ప్రభువున్ ముఖాముఖిన్ నే ప్రాణుతింతు నీ ప్రవన్ నా ప్రాణమౌ సుప్రార్థన నీ ప్రేరణంబు చేయగల నీ ప్రేమధార గ్రోలుదు నో ప్రార్థన సుప్రార్థన నీ ప్రేమధార గ్రోలుదు నో ప్రార్థన సుప్రార్థన పిశాచి నన్ను యుక్తితో వసాంబుజేయ జూచుచో నిశాంతమైన దీప్తియే నా శంకలెల్ల మానుపున్ నీ శక్తి నేను మరతునా నా శైలమైన ప్రార్థన నా శోకమెల్ల తీర్చెడు విశేషమైన ప్రార్థన నా శోకమెల్ల తీర్చెడు విశేషమైన ప్రార్థన.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. సమయంలో పరిశుద్ధ గ్రంథంలో ఆయా వ్యక్తుల ద్వారా మనం నేర్చుకున్న విషయాలను గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. నిన్నటి దినాన లూకా సువార్త యొక్క పరిచయాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు లూకా సువార్త మొదటి అధ్యాయము ఐదవ వచనం నుండి మనం చూస్తే, యూదయ దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జెకర్యా అను ఒక యాజకుడుండెను. అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకటి, ఆమె పేరు ఎలిజబెతు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయే వ్యక్తి జెకర్యా అని మనం చూస్తూ ఉన్నాం. ఐదవ వచనంలో ఆ మాట చెప్పబడుతూ ఉంది. అయితే జెకర్యా కంటే ముందు ఆ మొదటి నాలుగు వచనాల భాగంలో మనం చూస్తే, నిన్నటి దినాన మనం గుర్తు చేసుకున్నట్టు ఈ సువార్త సార్వత్రికంగా అందరికీ ఉపయోగపడే విధంగా ఆయన రచించాడనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. అయితే ఆయన రాసిన రెండు సువార్తలు, రెండు గ్రంథాలు కూడా థియోఫెలా అనే మాట ఉపయోగించబడింది. ఆయనకు అడ్రస్ చేస్తూ రాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ థియోఫెలా అనే వ్యక్తి ఎవరు అనేది అయితే ఖచ్చితమైన ఆధారాలు పరిశుద్ధ గ్రంథంలో మనకు లేవు. అయినప్పటికీ కూడా ఆయన రక్షింపబడిన తర్వాత తనకి ఎవరైనా దగ్గర స్నేహితుడు ఉండొచ్చు, లేకపోతే రక్షింపబడిన వారిలో ఆ డెబ్బై మందిలో ఒకనిగా అని మనం నిన్నటి దినాన లూకాను జ్ఞాపకం చేసుకున్నాం. ఆ సమయంలో తనతో పాటు రక్షింపబడిన వ్యక్తి కావచ్చు అని కొంతమంది పండితుల యొక్క అభిప్రాయం. ఏమైనప్పటికీ ఆయన రాసిన లూకా సువార్త అలాగే అపోస్తలుల కార్యముల గ్రంథం రెండు కూడా ఈ థియోఫెలా అనే వ్యక్తికి అడ్రస్ చేసి ఆయన రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఆయన చెప్తూ ఉన్న మాట, నాకై నేను ఏది కూడా రాయలేదు అనే మాటను చెప్తూ ప్రాముఖ్యంగా ఈ తిమోతికి రాసిన పత్రికలో మనం చూస్తే ఈ వాక్యము ఎప్పుడు కూడా మనుషుని యొక్క ఇచ్చను బట్టి కలగలేదు, కానీ దేవుని యొక్క ప్రేరేపణ చేతనే ఇది రాయబడింది అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అది ఎందుకొరకు ఇవ్వబడింది అనే మాట తిమోతికి రాసిన పత్రికలో మనం చూస్తే అది దైవజనుల చేత పరిశుద్ధాత్మ చేత ప్రేరేపింపబడిన వారే రాశారు అనే మాటను పేతురు భక్తుడు తన గ్రంథంలో చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏమైనప్పటికీ ఆయన యేసుక్రీస్తుకు డైరెక్ట్ శిష్యుడు కాకపోయినప్పటికీ పరిశుద్ధాత్మ ప్రేరేపణ ప్రేరేపణ వలన ఆయన రాస్తున్నప్పటికీ ఆయన ఈ సువార్తను రాస్తూ ఉన్న క్రమంలో ఎవరి ద్వారా ఎక్కువ విషయాలు సేకరించాడు అని అంటే ఆయన చెప్తున్నాడు కదా, ఆరంభము నుండి కన్నులారా చూచి వాక్య సేవకులైన వారు మనకు అప్పగించిన ప్రకారము వారి మధ్యను నెరవేరిన కార్యములను గురించి వివరంగా వ్రాయుటకు అనేకులు పూనుకున్నారు అనే మాటను ఆయన చెప్తూ ఉన్నాడు. ఆ ప్రకారమే ఆయన కూడా పూనుకుంటూ ఉన్నాడు. ఎవరెవరి ద్వారా ఆయన విషయాలను సేకరిస్తూ ఉన్నాడు అని అంటే యేసుక్రీస్తు ప్రభు వారు పునరుద్ధానుడైన తర్వాత అనేక మందికి ఆయన దర్శనమిస్తూ ఉన్నాడు. ఆయనను చూసిన అనేక మంది ద్వారా. ఎందుకంటే తర్వాత ఆయన అపోస్తలులతో కలుసుకున్నాడు, పౌలుతో కలిసి అనేకమైన ప్రాంతాలు తిరుగుతూ సంఘ స్థాపనలో కూడా తన వంతు పాత్రను ఆయన ఖచ్చితంగా పోషించాడు. కాబట్టి అనేక మందిని ఆయన కలుసుకున్నాడు. కాబట్టి వాళ్ళందరి యొక్క వ్యక్తిగత అనుభవాలను బేస్ చేసుకొని పరిశుద్ధాత్మ ప్రేరణతో ఆయన ఈ సువార్తను రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే మత్తయి రాసిన సువార్తను జ్ఞాపకం చేసుకుంటే అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వంశావళిని అంతటినీ ఆయన జ్ఞాపకం చేసుకుంటూ వస్తాడు. కానీ ఈయన మాత్రము డైరెక్ట్గా యేసుక్రీస్తు దగ్గర కాకుండా యేసుక్రీస్తు కంటే ముందు దేవుని యొక్క రక్షణ ప్రణాళికలో యేసుక్రీస్తు కొరకు మార్గం సిద్ధపరచడానికి ఎవరి గురించి అయితే ప్రవచింపబడిందో ఆ బాప్తిస్మమిచ్చు యోహాను యొక్క జననానికి సంబంధించిన వ్యక్తులు, అంటే వారి తల్లిదండ్రుల అయిన జెకర్యా ఎలిజబెతుల ద్వారా వాళ్లను గురించి ఆయన సువార్తను ప్రారంభిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ చూస్తే మనం ఈరోజు ధ్యానం చేసుకోబోయే వ్యక్తి జెకర్యా అనే మాటను మనం చూస్తూ ఉన్నాం లూకా సువార్త మొదటి అధ్యాయము ఐదవ వచనంలో. ఈ జెకర్యా అనే వ్యక్తికి ఉన్న ఒక గొప్ప ఆధిక్యత, దేవుడు అనుగ్రహించిన ఒక గొప్ప ఆధిక్యత ఏంటి అంటే, మలాకి తర్వాత దేవుడు ఎవరితో కూడా మాట్లాడలేదు. దాదాపుగా నాలుగు వందల సంవత్సరాలు దేవుడు ఎవరితో మాట్లాడలేదు, నిశ్శబ్దంగా గడిచిపోయింది. ఆ తర్వాత ఇక దేవుడు తన యొక్క ప్రణాళిక ప్రకారము తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని ఇక్కడికి పంపించాలి అని అనుకున్నప్పుడు మొట్టమొదట ఆ దేవుడు తన దూత ద్వారా మాట్లాడిన వ్యక్తి ఎవరు అని అంటే ఈ జకర్యానే. కారణం ఏంటంటే, ప్రవచింపబడిన బాప్తిస్మమిచ్చు యోహానుకు ఈ వృద్ధ దంపతులు జననమివ్వాలి అని ఆ విషయాన్ని వారికి తెలియజేస్తూ నాలుగు వందల సంవత్సరాల గ్యాప్ తర్వాత మొట్టమొదట దేవుడు మాట్లాడిన వ్యక్తిగా ఈ జకర్యాను మనం చూస్తాం. అయితే ఈ జకర్యాను గురించి ఇక్కడ ఇస్తూ ఉన్న కొన్ని విషయాలను మనం చూస్తే, అబియా తరగతిలోనున్న అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా యాజకుడు అని మనం చూస్తూ ఉన్నాం. ఆయన భార్య అహరోను కుమార్తెలలో ఒకటి అని మనం చూస్తూ ఉన్నాం. ఈ మూడింటిని బట్టి ఆయన లేవి గోత్రానికి సంబంధించిన వాడు, యాజకత్వపు కుటుంబంలో నుండి వచ్చినవాడు అనే విషయాన్ని మనకి ఇక్కడ స్పష్టమవుతూ ఉంది. అంతేకాకుండా తాను కూడా ఒక యాజకుడిగా ఉన్నాడు అనే విషయము మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా ఆరో వచనంలో మనం చూస్తే వీరిద్దరు అంటే భార్యాభర్తలు ఇద్దరిని ఉద్దేశించి చెప్పబడుతూ ఉన్న మాట, వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన నీతిమంతుడుగా ఉన్నాడు. దేవుని యొక్క పరిచర్యలో నమ్మకమైన పనిముట్టుగా ఆయన ముందుకు కొనసాగుతూ ఉన్నాడు. ఎక్కడ కూడా ఆయన గురించి తప్పు చే చెప్పబడలేదు. కాబట్టి పాత నిబంధనలో కూడా కొంతమందిని గురించి చెప్పబడుతూ ఉంది, వాళ్ళు నీతిమంతులు యథార్థవంతులు అని. మరి కొంతమందిని గురించి చెప్పబడుతూ ఉంది. కానీ ఇక్కడ జకర్యాను గురించి ఆ మాట చెప్పబడుతూ ఉంది. ఆయనే కాకుండా ఆయన భార్య కూడా నీతిమంతులు అనే మాట, లేకపోతే న్యాయ విధులను అనుసరించి దేవుని యొక్క ఆ సకలమైన ఆజ్ఞలను వాళ్ళు అనుసరించి నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉండిరి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అంటే ఎంత నిష్టగా వాళ్ళు దేవుని అందలి భయంలో భక్తిలో ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. అయితే తర్వాత వచనము కొంచెం ఆశ్చర్యం కలిగించేదిగా ఉంటది. కారణం ఏంటి అంటే, ఎలిజబెతు గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి, మరియు వారు బహుకాలము గడిచిన వృద్ధులైరి.
ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, మరి వాళ్ళు అంత నీతిమంతులుగా ఉన్నప్పుడు ఈ జెకర్యా కూడా అంత నమ్మకంగా దేవుని యొక్క పరిచర్యలో ఉండి దేవుని ద్వారానే నీతిమంతుడు అనే పేరు తెచ్చుకున్నప్పుడు మరి ఎందుకొరకు వారి దాంపత్య జీవితాన్ని దేవుడు ఆశీర్వదించి ఫలం ఇవ్వలేదు? అనేక సార్లు మనము కూడా దేవునిలో ఎంతగా కరెక్ట్గా ఉన్నాము అని అనుకున్నా, ఎంతగా దేవుని కొరకు ఉపయోగపడుతున్నాము అని అనుకున్నా, ఒకవేళ దేవుడు కొన్ని మన అవసరాలు లేకపోతే కొన్ని మనము కోరుకున్నవి దేవుడు మనకి ఇవ్వ ఇవ్వకపోవచ్చు. అంత మాత్రాన దేవుడు అన్యాయస్తుడు కాదు. మనం దేవుణ్ణి ప్రశ్నించడానికి వీల్లేదు. ఏది ఏమైనా దేవుని యొక్క చిత్తమునకు మనం అంగీకరించడానికి ప్రయత్నం చేయాలి. ఇక్కడ వాళ్ళు దేవునిలో కరెక్ట్గా ఉన్నారు, ఆజ్ఞలన్నీ కరెక్ట్గా వాళ్ళు నెరవేరుస్తూ ఉన్నారు. అంతేకాకుండా దేవుని యొక్క న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా వాళ్ళు నడుచుకుంటూ ఉన్నారు. అంటే దేవునిలో కరెక్ట్గా ఉన్నంత మాత్రాన ఖచ్చితంగా దేవుడు ఇయ్యాల్సిందేనా అని అంటే అది దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క ఉద్దేశం, ఆయన యొక్క ప్రణాళిక ప్రకారమే సమస్తము జరుగుతుంది. మనమైతే అవునని కానీ కాదని కానీ చెప్పజాలం. ఆయన చిత్తం ఏదైనా మనము దానికి విధేయత చూపించి అంగీకరించి ముందుకు కొనసాగినప్పుడే మనము దేవుని ద్వారా దీవించబడతాం. ఇక్కడ చాలా మంది కొన్నిసార్లు మనల్ని కూడా ప్రశ్నించవచ్చు. యోబును కూడా మనం జ్ఞాపకం చేసుకుంటాం, దావీదును కూడా మనం జ్ఞాపకం చేసుకుంటాం. వాళ్ళు నీతిగా ఉన్నప్పటికీ వాళ్లకు ఎదురైన ఆ యొక్క శ్రమల్లో తన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా ఏం చేస్తూ ఉన్నారంటే, నీ దేవుణ్ణి అడుగు, నీవు ఇంత నిష్టగా ఉన్నావు కదా, ఆయన ఒకవేళ నీకు సహాయం చేస్తాడేమో, ఈ శ్రమలో నుండి నిన్ను తప్పిస్తాడేమో, నీ కోరిక తీరుస్తాడేమో అని వాళ్ళందరూ కూడా ఒక రకంగా ప్రేరేపించే విధానం, లేకపోతే వాళ్ళందరూ కూడా తప్పు అని చెప్పే ప్రయత్నాన్ని మనం అక్కడ చూస్తాం. ముఖ్యంగా యోబు జీవితంలో మనం చూస్తే ఆయన స్నేహితులు ఆయనను ఆదరించడానికి వచ్చామని అనుకున్నారు. ఒక వారం రోజులు ఆయనతో కలిసి వాళ్ళు ప్రలాపించి ఉన్నారు. కానీ తర్వాత వాళ్ళు చేసిన ఆ యొక్క పనిని మనం జ్ఞాపకం చేసుకుంటే, నీవు మా దగ్గర నీతిమంతుడిగా నటించావు, కానీ దేవుని దగ్గర నీవు నటించలేకపోయావు. కాబట్టి నీవు చేసిన పాపమునకే దేవుడు నీకు శిక్ష వేశాడు. మమ్మల్ని మోసపుచ్చావు కానీ దేవునిని నీవు మోసపుచ్చలేకపోయావు అని వాళ్ళందరూ కూడా తమ యొక్క మాటల ద్వారా ఆయనను మరింత బాధ పెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు ఆయన అంటాడు, మీరేమో నన్ను ఆదరించడానికి వచ్చారని అంటూ ఉన్నారు, కానీ మీరు ఆదరించడానికి రాలేదు, కానీ నన్ను మరింత బాధ పెట్టడానికి, నన్ను మరింత కుంగజేయడానికే మీరు వచ్చారు అని వారిని ఆయన మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం అనేక సార్లు ఒకవేళ దేవునికి అనుకూలంగా నీతిగా సరి అయిన వాక్య ప్రకారం ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు ఇటువంటి శ్రమలు కానీ శోధనలు కానీ ఒకవేళ వస్తే ఖచ్చితంగా లోకము మనల్ని తప్పుగానే ఆలోచించే అవకాశం ఉంటుంది. అంతెందుకు, మన వరకు మనము కూడా నేను ఏ తప్పు చేశానని ఈ పరిస్థితి దేవుడు నాకు అనుమతించాడు అని మనం అంత కరెక్ట్గా ఉన్నా కానీ మన యొక్క నీతిని మనమే డౌట్ పడి సెల్ఫ్ చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అంటే ఖచ్చితంగా ఆ అపవాది అనేవాడు మనకు దేవుని మీద అనుమానం వచ్చే విధంగా మనల్ని ప్రేరేపిస్తాడు. అటువంటి శ్రమలను, అటువంటి శోధనలన్నింటి ద్వారా మనకు దేవుని మీద అనుమానం వచ్చి మనము దేవునిని ప్రశ్నించి దేవునికి దూరం అయిపోవడానికి ఆ అపవాది చేసే ప్రయత్నంగా మనం చూస్తాం. అయితే ఇక్కడ జకర్యాను మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన దేవునిలోనే ఉన్నాడు, యాజకత్వం చేస్తూ ఉన్నాడు, యాజకత్వపు కుటుంబంలో నుండి వచ్చాడు, యాజకత్వమే చేస్తూ ఉన్నాడు, వృద్ధాప్యంలోనికి వచ్చాడు. అంటే దేవుని యొక్క సేవలో కూడా చాలా సీనియారిటీ ఆయనకు ఉంది. అయినప్పటికీ కూడా బిడ్డలు లేరు, గర్భఫలం ఆయనకు లేదు. కాబట్టి ఎంతమంది ఆయనను ఎన్ని రకాలుగా ఒకవేళ మాట్లాడి ఉండొచ్చు, అయినప్పటికీ ఆయన ఎప్పుడు కూడా కృంగిపోలేదు. కానీ ఆయన మాత్రము దేవుని మీదనే నమ్మకం పెట్టుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఒకవేళ దేవునిలో ఉన్నాము అని అంటే మనకు శ్రమలు రావు అని దేవుని యొక్క ఉద్దేశం కాదు. మనము దేవునిలో ఉన్నప్పటికీ కూడా ఇటువంటి కొరతలు మన జీవితంలో మనం ఎదుర్కోవచ్చు. అయినప్పటికీ మనం దేవుని కృపను లేకపోతే దేవుని యొక్క ప్రణాళికను ప్రశ్నించడానికి వీల్లేదు. ఎందుకంటే దేవుడు మన కొరకు మరి పెద్ద ఆశీర్వాదం మీద దాచి ఉంచాడు కాబట్టి ఈరోజు ఈ శ్రమను ఆయన మనకు అనుమతిస్తూ ఉన్నాడు. ఈరోజు ఈ లోటును మనకు అనుమతిస్తూ ఉన్నాడు అని అంటే తర్వాత ఆయన ఐశ్వర్యం చొప్పున సమృద్ధిని మనకు అనుగ్రహించేవాడుగా ఉంటాడు. ఈ విషయాన్ని మనం ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మరికొన్ని విషయాలు జకర్యా ద్వారా మరికొన్ని విషయాలు దేవుని చిత్తమైతే రేపటి దినాన మనము ధ్యానం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక నూతనమైన దినం ప్రభువా, నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని భద్రపరిచి నేటి దినాన జకర్యా అనే యాజకుని ద్వారా ప్రభువా మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఆయన నీ మందిరంలో చేసిన పరిచర్యను బట్టి, ఆయన నీ ఆజ్ఞల ప్రకారం జీవించిన విధానమును బట్టి ప్రభువా, నాలుగు వందల సంవత్సరాల తర్వాత మొట్టమొదటిగా మాట్లాడే గొప్ప ఆధిక్యతను ఆయనకు మీరు అనుగ్రహించిన విధానమును బట్టి నీకు వందనాలు. మరి ప్రత్యేకంగా నీలో ఆయన ఉంటూ శారీరకంగా తన యొక్క లేమిని ఆయన ఏమాత్రం ప్రశ్నించకుండా ప్రభువా నీలో కొనసాగిన విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ అటు జీవితాన్ని మేము కూడా జీవించు కృపను మాకు దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. నేటి మా పని పాటలన్నింటిలో మీరు తోడుగా ఉండండి, క్షేమకరంగా మమ్మల్ని నడిపించండి. నీ చిత్తమైతే ప్రభా, రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమాన్ని మేమందరం భుజించు కృపను మాకు దయచేయమని వేడుకుంటూ కొద్ది మాటలు యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.